హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు సండే కదా, స్పెషల్ ఏంటంటే తలకాయ కూర అనమాట. చూసారు కదా ఈ తలకాయ కూర అనేది ఎంత బాగుందో కదా, అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం అయితే నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వీడియోస్ని మీరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మనం ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే నన్నైతే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను అనమాట, అంతేను, ఇంకేం లేదు. ఇంకేంటంటే ఈ వీడియోలోకి వెళ్ళి ఈ తలకాయ కూర అనేది ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను మీకు, మీరు కూడా ట్రై చేయండి. ఈ తలకాయ కూరకైతే నేను క్లీన్ చేసి పెట్టుకొని కుక్కర్లో వేస్తున్నాను అనమాట. పసుపు, ఉప్పు, ఎర్రగడ్డ వేసాను. కొంచెం నీళ్ళు పోసేసి స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేసి ఒక 10 విజిల్లు వచ్చేలాగా చూద్దాము. ఒక 10 విజిల్లు వచ్చాక అప్పుడు ఓపెన్ చేయాలి. మనకి ఒక 10 విజిల్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఈ తలకాయ కూర అనేది చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకుందాము. చూసారు కదా, చక్కగా ఉడికిపోయి మెత్తగా అయిపోయింది అనమాట. స్టవ్ మీద బౌల్ అయితే పెట్టుకున్నాం కదా, కొంచెం సరిపడా ఆయిల్ వేసుకుందాము. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, కొంచెం కరివేపాకు. కరివేపాకు వేయటం వల్ల ఏంటంటే ఈ తలకాయ కూర అనేది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మనం ఫ్రెష్గా రెడీ చేసుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు, పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి.
అలాగే ఒక సన్న టమోటా అనమాట, చిన్న టమోటాని ఇలా సన్నగా కట్ చేసేసుకోవాలి. ఈ టమోటా వేయటం వల్ల ఏంటంటే మటన్ ఏదైనా సరే చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఒక చిన్న టమోటా వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఈ టమోటా కూడా మగ్గిపోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే మనమైతే తలకాయ కూర అయితే రెడీ చేసుకున్నాం కదా, కుక్కర్లో ఉడకబెట్టుకొని రెడీ చేసుకున్నటువంటి తలకాయ కూరను కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారం అనమాట. కొంచెం కారం ఎక్కువే వేసుకుంటే స్పైసీగా ఉంటేనే ఈ తలకాయ కూర అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట. అలాగే ఒక స్పూను ధనియాల పౌడరు. చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని, మనం ఆల్రెడీ ఉప్పు అయితే కుక్కర్లో వేసినప్పుడు ఉప్పు వేసాం కాబట్టి సరిపోయిందో లేదో ఇంకొకసారి చెక్ చేసుకుందాం మళ్ళీ. ఈ తలకాయ కూరను చూస్తుంటేనే ఆకలేసేస్తుంది కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు వేయాల్సిన అవసరం లేదు, సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. అలాగే సరిపడా వాటర్ కూడా వేసేసుకోవాలి.
చూసారు కదా, మనం వాటర్ అయితే పోసేసుకున్నాం కదా. అలాగే నేనైతే తలకాయ కూరలో మెదుడు ఉంటుంది కదండి, ఆ మెదుడు అయితే తప్పకుండా వేయించుకుంటాను. ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి, కుక్కర్లో మాత్రం వేయకూడదు అనమాట. మనం కూర ఎప్పుడైతే ఉడుకుతుందో అప్పుడు వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. చూసారు కదా, మన తలకాయ కూర అయితే చక్కగా ఉడికిపోయిందనమాట. పులుసు కొంచెం ఉంటేనే సంగట్లోకైతే చాలా బాగుంటుంది. చపాతీలోకైనా కొంచెం పులుసు ఉంచుకుంటే చక్కగా ఉంటే బాగా అంత టేస్ట్ అనిపించదండి. కొంచెం పలసగానే ఉండాలి తలకాయ కూర అనేది. చక్కగా ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.